అందరికీ నమస్తేనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. ఏం వానలు, ఏం వానలు ఇవి! నిన్న పొద్దుక యాళ్లకు కొట్టిన వానలకైతే పట్నం రోడ్లన్నీ సాగర్ కెనాళ్ళు అయినాయి. ఇక తెల్లారంగా కొట్టిన వానలకైతే పట్నం గల్లీలైతే వరదొచ్చిన నదులే అయినాయి. బండ్లు కార్లైతే కట్టెపుల్ల లెక్కనే కొట్టుకపోయినాయి. హైదరాబాద్లో నిన్నటి సంధి పడ్డ వానలకు పట్నం అంతా పరిశాన్ అయింది. అటు బంగాళాఖాతంలో అటు అరేబియా సముద్రంలో రెండు దిక్కుల తుఫాన్లు లేచినాయట. ఆ వానలకు పట్నంలో కుండపోత పోసింది. గంతే, ఇక వరద అయితే సునామీ లెక్కనే వచ్చింది. ముషిరాబాద్ రామ్నగర్ దిక్కైతే గల్లీలైతే వరద కాలువల లెక్కనే అగుపించినాయి. ఇంటి ముంగట పెట్టుకున్న కార్లు బండ్లు కట్టెపుల్ల లెక్కనే కొట్టుకపోయినాయి. పాపం ఓ అన్నైతే కారు కొట్టుకపోకుండా తాళ్లతోని కట్టేసుకుండు. సామాన్యులు ఇట్లా వరదల్లా కష్టాల పాలైతుంటే సర్కారోళ్ళు ఏడపడావు చేస్తుండ్రో తెలియదు. హైదరాబాద్ అభివృద్ధికి 10,000 కోట్లు పెట్టినామని గప్పాలు కొడుతున్న సర్కార్ ఏం చేస్తున్నట్టు? కేసీఆర్ ఉన్నప్పుడు ఇదే తీర్ల వానలు పడి వరదలు వస్తే కాళేశ్వరం నీళ్లు హైదరాబాద్ రోడ్ల మీదకి మళ్ళిచ్చిండని వల్లిచ్చేటోళ్ళు ఇప్పుడు వరదలు చూసి నోర్లు తెరుస్తలేరెందుకో? వరదస్తే న్యూయార్క్ అయినా దుబాయ్ అయినా హైదరాబాద్ అయినా హాంకాంగ్ అయినా అంత ఒకటే అన్న సోయి ఉంటేనేమో మంచిగుండు. వరదలు వచ్చినా మొగుల మీద మోటార్లు పెట్టి సర్కారే పబ్లిక్ ఇండ్లలోకి వరద పంపిస్తుంది అన్నట్టు చెప్పిండ్రు అప్పుడు. మరి ఇప్పుడు రూలింగ్లో మీరే ఉండ్రు కదా, మీరు కూడా గట్ల చేసే వరదలు పంపిస్తుండ్రా? వరద వచ్చినప్పుడు నీళ్లు నిలవకుండా కేసీఆర్ సర్కార్ చేసినట్టు స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్ను కంటిన్యూ చేస్తే మంచిగుండు. కానీ కేసీఆర్ చేసిన దాన్ని మేమెందుకు కంటిన్యూ చేయాలి అనే ఈగోలకు పోయి పబ్లిక్ నాగం పట్టిస్తుంది సర్కార్ అని గరమైతుండ్రు వరద బాధిత పబ్లిక్.